అందరికీ నమస్కారం. అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం సంక్రాంతి రోజు చేయాల్సిన పనులు, దానాలు ఏమిటంటే, సంక్రాంతి రోజున ఏదైనా దానము దాని ఫలితాలు రెట్టింపు అవుతాయని విశ్వాసం. అంతేకాదు, కొన్ని ప్రాంతాల్లో సంక్రాంతి రోజుని పెద్దల పండుగ అంటూ తమ పూర్వీకులను తలుచుకొని వారి పేరుతో 10 మందికి భోజనం పెట్టి బట్టలు పెట్టే సాంప్రదాయం ఉంది. అంతేకాదు, మకర సంక్రాంతి రోజున కొన్ని ప్రత్యేక పనులు చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుందని నమ్మకం. మకర సంక్రాంతి రోజున కొన్ని పనులు తప్పక చేయాలని పెద్దలు చెబుతారు. ఈ రోజున మకర సంక్రాంతి నాడు చేయాల్సిన పనులేంటో తెలుసుకుందాం. హిందూ మతంలో మకర సంక్రాంతికి చాలా ప్రాముఖ్యత ఉంది. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే రోజుని మకర సంక్రాంతిగా పేర్కొంటారు. ఈ రోజున చేసేది నదీ స్నానం, దాన ధర్మాలు, పూజలు చాలా ముఖ్యమైనవి. సంక్రాంతి రోజున ఏదైనా దానము దాని ఫలితాలు రెట్టింపు అవుతాయని విశ్వాసం. అంతేకాదు, కొన్ని ప్రాంతాలలో సంక్రాంతి రోజులని పెద్దల పండుగ అంటూ తమ పూర్వీకులను తలుచుకొని వారి పేరుతో 10 మందికి భోజనం పెట్టి బట్టలు పెట్టే సాంప్రదాయం ఉంది. అంతేకాదు, మకర సంక్రాంతి రోజున కొన్ని ప్రత్యేక పనులు చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుందని నమ్మకం. మకర సంక్రాంతి రోజున కొన్ని పనులు తప్పక చేయాలని పెద్దలు చెబుతారు. ఈ రోజున మకర సంక్రాంతి నాడు చేయాల్సిన పనులు ఏంటి? మకర సంక్రాంతి రోజున పవిత్ర నదిలో స్నానం ఆచరించడం విశేష ఫలితాన్ని ఇస్తుందని విశ్వాసం. ఈ రోజున గంగామాత భూమిపైకి వచ్చిందని ప్రతీతి. మకర సంక్రాంతి నాడు గంగా నదిలో స్నానం చేయడం చాలా పుణ్యంగా భావిస్తారు. నువ్వులతో ఆవాసం చేయడం. మకర సంక్రాంతి రోజున ఆవు నెయ్యిలో తెల్ల నువ్వులను కలిపి లక్ష్మీదేవిని లేదా శ్రీ సూక్త హవనాన్ని చేయడం ద్వారా లక్ష్మీదేవి ఇంట్లో నివసిస్తుందని, ఆ ఇంట్లో సుఖ సంతోషాలు ఉంటాయని నమ్ముతారు. నువ్వుల దానం. మకర సంక్రాంతి రోజున నల్ల నువ్వులు లేదా తెల్ల నువ్వులు, బెల్లం, తేనెను దానం చేయడం వల్ల ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఆవుకు ఆహారం అందించడం. హిందూ మతంలో ఆవును గోమాతగా భావించి పూజిస్తారు. సకల దేవతలు గోవులో నివసిస్తారు. మకర సంక్రాంతి రోజున ఆవుకు పచ్చిగడ్డిని ఆహారంగా అందిస్తే సంతోషం, సౌభాగ్యం పెరుగుతుందని నమ్మకం. పాయసం ప్రధానంగా మకర సంక్రాంతి రోజున బియ్యం పరమాన్నం తయారు చేయడం ప్రత్యేక ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. ఈ రోజున బియ్యంతో చేసిన పాయసాన్ని పూజలో నైవేద్యంగా పెట్టి ప్రసాదంగా తిని 10 మందికి ప్రసాదంగా పంచడం వల్ల సర్వదోషాలు తొలగిపోతాయని విశ్వాసం. పితృతర్పణం. మకర సంక్రాంతి రోజున పితృతర్పణం ఇవ్వడం అత్యంత ఫలవతం. ఈ రోజున పితృతర్పణం ఇవ్వడం వల్ల ఇంట్లో సుఖశాంతులు లభిస్తాయని, పూర్వీకుల ఆశీస్సులతో వంశాభివృద్ధిని పెంపొందుతుందని విశ్వసిస్తారు.
చీపురు కొనడం. దంతేరస్ లాగా మకర సంక్రాంతి రోజున చీపురు కొనడం కూడా శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి ప్రసన్నురాలవుతుందని చెబుతారు. కోరికలు నెరవేరడం కోసం మంత్రం ఓం హ్రీం హ్రీం శ్రీ సూర్య సహస్ర కిరణాయ నమః అంటూ మకర సంక్రాంతి రోజున 108 సార్లు కోరిన కోరికలు నెరవేరుతాయని నమ్మకం. మకర సంక్రాంతి రోజున సూర్య భగవానుడితో పాటు శనిదేవుణ్ణి ఆరాధించడం ఉద్యోగ వ్యాపారాల్లో పురోగతికి దారితీస్తుందని, కష్టాల నుండి ఉపశమనం లభిస్తుందని విశ్వాసం. Thank you for watching.